జపాన్ ఒక డెవలప్డ్ కంట్రీ. ఇక్కడ సేఫ్టీ ఉంది, క్లెన్లీనెస్ ఉంది, అందరూ ఇండిపెండెంట్ గా ఉంటారు, టెక్నాలజీ ఉంది, అన్ని సీజన్స్ చాలా బాగుంటాయి. మరి ఇన్ని ఉన్న దేశానికి ఎందుకు సూసైడ్ రేట్స్ అనేవి ఎక్కువ ఉంటున్నాయి అనేది వీడియోలో నేను మాట్లాడతాను. ఫస్ట్ వచ్చేసి లోన్లీనెస్. జపాన్ లో అందరూ ఒక్కళ్ళే ఉండడానికి అలవాటు పడిపోయారు. ఇంకొకటి ఏంటంటే జపాన్ లో సింగిల్ పర్సన్ హౌస్ హోల్డ్స్ అనేవి చాలా ఎక్కువ ఉన్నాయి. అంటే ఒక్కళ్ళే ఉండే ఇళ్ళు చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి. చాలా మంది ఏంటంటే సిటీలకి వర్క్ కోసం వచ్చేస్తారు, ఇంకా వర్క్ చేసుకుంటారు, అల్పానాలు చేసుకుంటారు, ఇంకా అట్లా వాళ్ళని వాళ్ళు ఐసోలేట్ చేసేసుకుంటారు. అది ఫస్ట్ రీజన్. రెండోది వచ్చేసి వర్క్ ప్రెషర్. జపాన్ లో లాంగ్ వర్కింగ్ అవర్స్ అనేది చాలా కామన్ అనమాట. ఎక్కువసేపు పని చేస్తారు, ఇంటికి లేట్ గా వెళ్తారు. సో ఫ్యామిలీ, ఫ్రెండ్స్ వీళ్ళందరితో టైం స్పెండ్ చేయడానికి వాళ్ళకి ఎప్పుడో రేర్ గా టైం దొరుకుతుంది. సో అదొక మెయిన్ రీజన్. మూడోది వచ్చేసి not expressing emotions. అంటే వాళ్ళ ఎమోషన్స్ ని, వాళ్ళ బాధలు, స్ట్రెస్, మెంటలీ వాళ్ళు ఏదైనా సఫర్ అవుతున్నా ఎవరితో షేర్ చేసుకోవడానికి ఇష్టపడరు. ఎందుకంటే జపనీస్ కల్చర్ వాళ్ళకి చిన్నప్పటి నుంచే వాళ్ళ ఎమోషన్స్ ని లోపలే దాచుకోమని చెప్పేసి నేర్పిస్తుంది అనమాట. సో వాళ్ళు ఎవరితో ఏమి షేర్ చేసుకోరు, పొలైట్ గా ఉంటారు, కైండ్ గా ఉంటారు, కానీ వాళ్ళ రియల్ ఎమోషన్స్ ని, వాళ్ళ ఫీలింగ్స్ ని లోపలే దాచేసుకుని అలా కుమిలిపోతా ఉంటారు అనమాట. నాలుగోది వచ్చేసి ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్. జపాన్ లో కల్చర్ ఏంటంటే పర్ఫెక్షన్ కి అలవాటు పడింది అనమాట. ఏ పనైనా పర్ఫెక్ట్ గా చేయాలని. స్టూడెంట్స్ ఏమో గ్రేడ్స్ గురించి వరి అవుతారు, వర్క్ చేసే వాళ్ళు మిస్టేక్స్ చేస్తారేమోనని వరి అవుతారు. సో ఇట్లా ఫెయిల్ అవుతారన్న ఒక భయం ఉంటది అనమాట. అంటే ఏంటంటే ఈ ప్రెషర్ వాళ్ళకి ఎక్కువ ఉంటుంది. ఏ పనైనా సరే మిస్టేక్ లేకుండా పర్ఫెక్ట్ గా చేయాలన్న ఒక ఇంటెన్షన్ లో ఉంటారు. ఇక ఐదోది వచ్చేసి ఫైనాన్షియల్ వరీస్. జపాన్ చాలా సేఫ్, బ్యూటిఫుల్ కంట్రీ, కానీ ఎక్స్పెన్సెస్ కూడా అట్లనే ఉంటాయి. ఇక్కడ హై కాస్ట్ ఆఫ్ లివింగ్ ఉంటుంది. రెంట్ కానీ, ట్రాన్స్పోర్టేషన్ కానీ, ఇంకా పిల్లలు పుడితే వాళ్ళ చదువులు, ఇవన్నీ కూడా కొంచెం భారంగా ఉంటాయి. సో ఏదన్నా పరిస్థితులు తారుమారైతే నా కుటుంబాన్ని నేను చూసుకోగలనా లేదా అని ఒక ఆలోచనలో ఉంటారనమాట. ఆ స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ అలా ఉంటుంది, జీతాలు కూడా అంత ఎక్కువ ఏమీ రావు, యావరేజ్ గానే వస్తాయి. ఇక్కడ fifty percent of the population కి శాలరీస్ అనేవి చాలా చాలా మినిమం గా ఉంటాయి. ఆరోది వచ్చేసి difficult to ask for help. ఏదన్నా సాయం కావాలి, ఇమోషనల్ గా మెంటల్ గా వాళ్ళు వీక్ అవుతున్న టైంలో ఎవరినన్నా సాయం అడగాలి అని ఉంటది. కానీ వాళ్ళు అనుకుంటారు ఈ ప్రాబ్లమ్ ని నేనే సాల్వ్ చేసుకోగలను, ఇండిపెండెన్స్ అనమాట, ఎవరి మీద డిపెండ్ అవ్వద్దు నేను అన్న ఒక మైండ్ సెట్ ఇంకా వాళ్ళకి చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది. ఏడోది వచ్చేసి వీక్ సోషల్ కనెక్షన్స్. ఇక్కడ ఎవరెవరితో మాట్లాడరు, ఫ్యామిలీస్ తో కలిసి ఉండరు, అసలు ఏ ముచ్చట్లు చెప్పుకోరు, ఇంకా అట్లా ఒక్కళ్ళే అలవాటు పడిపోయి ఉంటారు. సోషల్ కనెక్షన్స్ చాలా తక్కువ కాబట్టి అదొక రీజన్. ఇక చివరిది వచ్చేసి లో మెంటల్ హెల్త్ అవేర్నెస్. జపనీస్ వాళ్ళు ఏమనుకుంటారంటే డిప్రెషన్ అనేది బద్ధకంగా ఉండడం వల్ల, లేదంటే ఏ పని ఇంట్లో కూర్చొని చేయకుండా ఉండడం వల్ల వచ్చేది, బిజీగా ఉంటే డిప్రెషన్ ఉండదని ఒక ఫీలింగ్ అనమాట. పోనీ వాళ్ళ ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేసుకోవడానికి థెరపిస్ట్ దగ్గరికి వెళ్దామా అని అంటే they feel so ashamed, అంటే సిగ్గుపడతారనమాట వెళ్ళడానికి. చాలా మంది వాళ్ళ పరిస్థితులు, వాళ్ళ ఆరోగ్యాలు సివియర్ అయ్యేంత వరకు ఉంటారనమాట. ఎక్కడికి జాయిన్ అవ్వరు, ఎక్కడ ఏ థెరపీ తీసుకోరు, ఇష్యూస్ అలా సివియర్ అయిపోతూ ఉంటాయి అనమాట. సో ఇన్ని కారణాలు ఉండడం వల్ల జపాన్ లో సూసైడ్ రేట్స్ అనేవి ఎక్కువ ఉంటాయి. మనం ట్రైన్స్ లో వెళ్తున్నప్పుడు సడన్ గా ప్లాట్ఫామ్ నుంచి దూకేయడం ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. ట్రైన్ డిలేస్ అవ్వడానికి మోస్ట్లీ కారణాలు ఇవి కూడా ఉంటాయండి. ఏదైనా ఇమోషనల్ సపోర్ట్ లేకుండా ఎవరు ఎక్కడా నిలబడలేరు ఎక్కువ కాలం. ఫ్యూచర్ లో కూడా తగ్గుతుందని అనుకుందాం. వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేసి, షేర్ చేసి ఫాలో అయిపోండి. Bye bye.